సేమ్ మీలాగా గెటప్ చేసే వాళ్ళల్లో రీసెంట్‌గా ప్రియా అనే అమ్మాయి, అదే ఇంతకుముందు సాయి, ప్రియాంక సింగ్.
ప్రియాంక సింగ్.
తనంతా వైల్డ్ అంటే డెసిషన్ అంతా చేంజ్, చాలా చాలా మంది షాక్ అయ్యారు.
హ్మ్.
సో ఏంటి దాని మీద మీ
నాకెటువంటి ఒపీనియన్ లేదండి దాని మీద.
హ్మ్. హ్మ్.
So, because of first thing ఏంటంటే, దాన్ని జడ్జ్ చేసే రైట్ కూడా నాకు లేదు.
హ్మ్. హ్మ్.
Because of తన జీవితం, తన ఒపీనియన్, తన ఇంట్రెస్ట్, తన ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
సో, దాన్ని జడ్జ్ చేసి దాని గురించి మాట్లాడే రైట్ నాకు లేదు. Because ఆఫ్ తనకు నేనేం పెట్టలేదు.
హ్మ్.
తన సర్జరీలకయిన ఖర్చు నేను భరించలేదు.
హ్మ్. హ్మ్.
సో, తనకు ఫుడ్ ఏ రోజు నేనేమి వెళ్ళి తినిపించలేదు కాబట్టి, సో, తన డెసిషన్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన జీవితాన్ని మార్చుకోవాలనుకుంటుంది.
హ్మ్.
మార్చుకున్నారు. చేంజ్ అయ్యారు.
హ్మ్.
హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు.
హ్మ్.
హ్యాపీగా ఉంటున్నారు. తన లైఫ్ తన ఇష్టం.
హ్మ్.
సో, నేను దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని జడ్జ్ చేసి మాట్లాడే అర్హత, రైట్ నాకు లేదు.
ఓకే. బట్ చాలా గట్స్ కావాలి కదా! ఎందుకంటే అంత వైల్డ్ డెసిషన్ తీసుకోవడం అనేది.
ఆబ్వియస్లీ. Because of ఏంటంటే ఈ రోజుటి వరకు హీగా చూసినటటువంటి నిన్ను ఆల్ ఆఫ్ సడెన్‌గా షీగా చూడాలి అంటే షీగా చేంజ్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
అలా నేను యాక్సెప్ట్ చెయ్యాలి. యాక్సెప్ట్ చేసేలాగా నువ్వు ఉండాలి అన్నా కూడా you want some guts.
హ్మ్. హ్మ్.
So, అలాంటి గట్స్ తనకున్నాయి కాబట్టి తను చేంజ్ అయ్యాడు.
హ్మ్.
హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు. I am very happy to her.
హ్మ్. So, మీరు కలిసి చేశారు కదా వర్క్.
అవును.
అట్లా బిఫోర్ తను చేంజ్ అవుదాం అనుకున్నప్పుడు మీతో ఏమన్నా డిస్కస్ చేయడం గాని అలా ఏమన్నా జరిగిందా?
హ్మ్. లేదు. లేదండి. లేదు. లేదు. ఎవరితో డిస్కస్ చేయలేదు తను.
మీకెవ్వరికీ తెలియలేదు.
ఎవరితో లేదు. తన ఆలోచన ముందు నుంచి ఉందనుకుంటాను.
హ్మ్.
తను చేంజ్ అయ్యాడు.
హ్మ్.
హ్యాపీగా ఉన్నాడని.
ఆల్ ఆఫ్ సడెన్‌గా తను చేంజ్ అయిపోయింది.
అంతే. ఆ!
ఆ తర్వాత తెలిసిందా?
ఆ!
అది చేంజ్ అయినప్పుడు తనకి అవకాశాలు తగ్గాయా మామూలుగా? చేంజ్ అయిన తర్వాత కొద్దిగా అవకాశాలు తగ్గాయి. నాగబాబు గారు ఇలా ఎందుకు చేంజ్ అయ్యావు? ఇలా చేసేవేంట్రా సడెన్‌గా అన్నారని ఒక చిన్న టాక్ నిజమేనా అదంతా?
నాగబాబు సార్ అయితే పాపం తను చేంజ్ అయిన తర్వాత తనకు సపోర్ట్ చేశారు సార్.
హ్మ్.
సపోర్ట్ చేసి స్ట్రెంత్ తెచ్చుకో, సమాజాన్ని ఫేస్ చేయడానికి స్ట్రెంత్ తెచ్చుకో అని తను ప్రోత్సహించిన రోజులు చాలానే ఉన్నాయి.
హ్మ్. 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 సో, మీ జెంట్స్ లేడీ గెటప్ వేశాక మీరు షోస్ అన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
బట్ నిజంగా తను గెటప్ చేంజ్ చేసేసుకుంది.
గెటప్ కాదు. తను యాక్చువల్లీ <chuckles> యెస్.
గెటప్ కాదు. మొత్తం మారిపోయింది తను.
అవును.
అప్పుడు తనకి మళ్ళీ అవకాశం సేమ్ వచ్చాయా? లేక అప్పటి నుంచి తనకి నాకు తెలిసి తగ్గిందే అని నేను అనుకుంటున్నాను.
దాని తర్వాత తను 'jabardasth లో' కొన్ని ఎపిసోడ్స్ చేశాడు.
jabardasth చేయడమే. హ్మ్.
దాని తర్వాత ఇక్కడ స్టాప్ చేసేసి, దాని తర్వాత మా టీవీలో చేశాడు.
హ్మ్. హ్మ్.
'అదిరింది' చేశాడు.
హ్మ్.
దాని తర్వాత 'బిగ్ బాస్' చేశాడు.
హ్మ్.
దాని తర్వాత మూవీస్ చేస్తుంది.
హ్మ్. చేస్తుంది.
చేస్తుంది.
ఇప్పుడు చేస్తుందనాలి.
యెస్.
ఓకే.
మూవీస్‌లో బిజీగా ఉన్నారు.
హ్మ్.
యాక్చువల్లీ తనకి మోడలింగ్ అంటే చాలా ఇష్టం అని విన్నాను.
హ్మ్.
So, hope.
Okay Vinod. మరి నెక్స్ట్ క్వెషన్ ఏంటంటే, సో ఇదంతా పక్కన పెడదాము. jabardasth తర్వాత అందరూ బిజీ అయిపోయారు మీరంతా. కొత్తగా చాలా మందికి మీరేంటంటే ఈ షో ద్వారా వచ్చిన ఫేమ్ తోటి అందరూ ఈవెంట్స్‌కెళ్ళడం మొదలెట్టారు.
హ్మ్. అవునవును.
ఇది ఇంతకుముందు లేదు. ఈ కల్చర్ లేదు.
ఓకే.
ఈ షో ద్వారానే.
అయ్యో! లేదని కాదు కానీ అప్పటినుంచి కూడా ఈ కల్చర్ ఉంది.
ఇట్లా హ్మ్.
అప్పట్లో గుండు హనుమంతరావు గారు, రాగిణి గారు అందరూ కూడా షోలు చేసిన రోజులున్నాయి.
ఆ! వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్‌లు వెళ్ళడం వరకు ఇంతకుముందు ఉంది.
శివారెడ్డి గారు అందరూ. అవును.
ఆర్టిస్ట్‌లు వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైతే Jabardasth స్టార్ట్ అయ్యాక వాళ్ళెవరిని పిలవట్లేదు. మొత్తం మిమ్మల్నే పిలుస్తున్నారు. అంటే ఈ షో ద్వారా పాపులర్ అయిన వాళ్ళు. సో, చాలా ప్రౌడ్‌గా చెప్పుకుంటున్నారు ఊర్లో. ఊర్లో ఎలా ఉంటుందంటే సపోజ్ లాస్ట్ ఇయర్ ఒక సర్పంచ్ ఉన్నాడు. లేదా లాస్ట్ ఇయర్ ఇన్‌చార్జ్ అనుకోండి. ఒక టీమ్ మెంబర్‌ని పిలిచాడు అనుకుందాం. రేయ్! ఈసారి వాడు వాళ్ళని పిలిచాడు. మనం ఇంకా గ్రాండ్‌గా చేయాలి. మనం వాళ్ళని పిలుద్దామని ఇట్లా పోటీలు పడి Jabardasth టీమ్స్‌ని పిలవడం అనేది కల్చర్ అనేది స్టార్ట్ అయింది.
పోటీని పడి పిలవడం జరిగింది. ఒకటి స్టేజ్ మీద ఒక టీమ్ ఒక స్టేజ్ మీద, ఒక టీమ్ ఒక స్టేజ్, ఒకటే చోట 3 టీములు చేసిన రోజులు కూడా జరుగుతున్నాయి ఇప్పుడు.
<chuckles> అదే. సో ఉన్నాయి. ఉన్నాయి. సో, వాళ్ళు కొట్టుకున్నారు గానీ, ఎవరు ఎంతలా కొట్టుకున్నా లాభం మాత్రం మీకే. <chuckles> ఎందుకంటే ఫైనల్‌గా మీకే కాల్సొచ్చాయి.
<laughs>
మీరే ఫుల్‌గా ఈవెంట్స్ చేసేవాళ్ళు చక్కగా. సో, వాళ్ళు పోటీలు పడి పిలుచుకున్నా గూడా, అక్కడ గూడా మళ్ళీ మీరు షో ద్వారా కాకుండా మళ్ళీ ఈవెంట్స్ ద్వారా గూడా మీరు చాలా అందరూ వెల్ సెటిల్డ్ అయిపోయున్నారు. సో, అది పక్కన పెడదాం.
అవును.